స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ నోటికి తోడై ఉండి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీతో కూడా పంచుకొనుచు ఉండగా ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలోకి ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. స్నేహితులారా, మనలో ప్రతి ఒక్కరము ఏదో ఒక బలహీనత కలిగినటువంటి వారంగా ఉంటాం. మన బలహీనత జీవితంలో మనము ముందడుగు వేయడానికి అడ్డంకిగా ఉండవచ్చు. అందరికీ అన్ని పనులలో నైపుణ్యత ఉండదండి. నైపుణ్యత లేనటువంటి సమయంలో మనము ఆయా పనులను సక్రమంగా నిర్వర్తించలేం. అయితే మనం ఏ పనిలో నైపుణ్యత లేనటువంటి వారంగా ఉన్నామో, ఏ విషయంలో బలహీనులంగా ఉన్నామో ఆ విషయంలో దేవుడు మనల్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. మన బలహీనతలన్నిటినీ ఆయన బలముగా మార్చబోతూ ఉన్నాడు. ఈ సాయంకాలము ఫలాని బలహీనతలో నేనున్నాను, మాట్లాడలేను, చూడలేను, వినలేను, అర్థం చేసుకోలేను, చదవలేను, విజయాన్ని పొందలేను అని ఏ ఏ బలహీనతలను బట్టి కృంగిపోతూ ఉన్నామో మన బలహీనతలన్నిటినీ దేవుడు బలముగా ఆశీర్వాదములుగా మార్చబోతూ ఉన్నాడు. స్నేహితులారా, దేవుడు ఈ వాగ్దానమును మనకు అందించి బలహీనతను బట్టి కృంగిపోవద్దని, బలహీనతను బట్టి వెనుకడుగు వేయకూడదని, ఆ బలహీనతలనే బలములుగా ఆశీర్వాదములుగా నేను మారుస్తానని తన వాగ్దానాన్ని మన జీవితంలో అనుగ్రహించు వాడై ఉన్నాడు.
మోషే జీవితాన్ని మనము గమనించినప్పుడు స్నేహితులారా, అతనిలో ఎన్నో తలాంతులు ఉండవచ్చు, నైపుణ్యతలు ఉండవచ్చు, త్యాగపూరితమైన జీవితము, నమ్మకమైన జీవితము, నమ్మకమైన వ్యక్తిగా ఉండవచ్చు. ఎన్ని అవసరమైన, ఎన్ని దేవునికి సంతోషాన్ని కలిగించగలిగిన తలాంతులు, సుగుణములు ఉండినప్పటికీ అతడు మాటకారితనము లేనటువంటి వాడు. ఈ విషయాన్ని ఇతరులకు వివరించి చెప్పి వాళ్ళు అర్థం చేసుకునేలా మాట్లాడే శక్తి లేనటువంటి వాడు. వివరించి చెప్పి ఒక వ్యక్తిని ఒప్పించడానికి శక్తి యుక్తులను లేనటువంటి వాడు. చూడండి స్నేహితులారా, మన మన జీవితాలలో కూడా మనలో మాటకారితనము లేనందువలన సరిగ్గా మాట్లాడలేకపోవడము, విషయాన్ని వివరించలేకపోవడము, సరి అయిన రీతిగా అర్థమయ్యే రీతిగా బోధించకపోవడము అనే బలహీనత మనలో కూడా ఉండవచ్చు. ఒక్కొక్క కుమారుణ్ణి, ఒక్కొక్క కుమార్తెను పెద్దలతో మాట్లాడడానికి, అధికారులతో మాట్లాడడానికి, రాజులతో మాట్లాడడానికి, సభలో మాట్లాడడానికి ఎంతో సిగ్గును, భయాన్ని పొందేటటువంటి వారుగా ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో మోషేకున్న బలహీనత విషయంలో అతడు తన బాధ్యతను విడిచిపెట్టాలని, దేవుని యొక్క పిలుపు నుండి వైదొలగాలని తాను అనుకొనుచు ఉన్నటువంటి వేళ, అయ్యా నాలో ఈ బలహీనత ఉంది కాబట్టి ఈ కార్యాన్ని నేను జరిగించలేను, నాలో ఈ బలహీనత ఉంది కాబట్టి ఈ బాధ్యతను నేను నిర్వర్తించలేను, నన్ను వదిలివేయండి అన్నట్లుగా దేవుడితో అతడు మాట్లాడుతున్నటువంటి వేళ దేవాతి దేవుడే ఆయనకు ఒక వాగ్దానాన్ని, ధైర్యంతో కూడినటువంటి మాటలను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ దినాన ఏ బలహీనతను బట్టి నువ్వు వెనకడుగు వేస్తూ ఉన్నావో, ఈ దినాన ఏ బలహీనతను బట్టి నీ బాధ్యత నుండి వైదొలగాలని ఆలోచన చేస్తూ ఉన్నావో, నువ్వు ఏ బలహీనత బట్టి కొదువను, సమస్యను ఈ లోకంలో అనుభవిస్తూ ఉన్నావో, ఆ బలహీనతను నీ జీవితంలో నుండి నేను దూరపరిచేటటువంటి దేవుడను. ఆ బలహీనతలలో నుండి నీకు విడుదలను అనుగ్రహించేటటువంటి దేవుడను అని ఆయనకు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. గనుక నీ జీవితంలో నీ మాట విషయంలో కానీ, నీ చదువు విషయంలో కానీ, నీ ఉద్యోగ విషయంలో కానీ, నీ ఆలోచన విషయంలో కానీ, నీ భాష విషయంలో కానీ, నీ ముఖ కవలికల విషయంలో కానీ, నీ ఏ విషయంలోనైనా నేను బలహీన బలహీనత కలిగినటువంటి వాడను, నేను గెలవలేను, నేను ముందుకు సాగలేను అనే నిరాశ నిస్పృహలతో నువ్వు ఉన్నటువంటి వేళ దేవుడు మోషేతో వాగ్దానము చేసినటువంటి దేవుడు నీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మోషేను బలపరిచినటువంటి దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. మోషేకు విజయాన్నిచ్చి ఆయన వెన్నంటి నిలిచినటువంటి దేవుడు నీకు విజయాన్నిచ్చి నీ వెన్నంటి నిలవడానికి సిద్ధంగా ఉన్నాడు. గనుక నీ బలహీనత వైపు నువ్వు చూడకు, దేవుని వైపు చూడు. నీ చేతగానే విషయం వైపు, నిన్ను కృంగదీసే విషయం వైపు, నిన్ను బాధ పెట్టే విషయం వైపు, నిన్ను బలహీనపరిచే విషయం వైపు నువ్వు చూడకు. నిన్ను అందరూ చూసి నవ్వే విషయం వైపు నువ్వు చూడకు, దేవుని వైపు చూడు. నీ బలహీనతను ఆయన బలంగా మార్చబోయి మార్చబోతూ ఉన్నాడు. నీకు విజయాన్ని అనుగ్రహించబోతూ ఉన్నాడు అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమంతా మీ చల్లనైన రెక్కల క్రింద మమ్మను కాపాడుచు నడిపించుచున్నటువంటి దేవుడవు, మీ ఆదరణను అనుగ్రహించి మీ సహాయాన్ని కుమ్మరించి ఏ ఏ బలహీనతల మధ్య మేము నలిగిపోతూ ఉన్నామో, ఏ ఏ బలహీనతలు మమ్మల్ని శ్రమ పెట్టుతూ ఉన్నవో, ఏ ఏ బలహీనతలు కొదువలు మేము ముందడుగు వేయకుండా వెనక్కి లాగేటటువంటివిగా ఉన్నవో చూచుచున్న దేవుడవయ్యా, వినుచున్నటువంటి దేవుడవయ్యా, ఇది నా బలహీనత అనే మోషే గారు పలికినప్పుడు ఆ బలహీనతను నేను దూరపరుస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియ బిడ్డలు, నీ కుటుంబంలో కుమారులు కుమార్తెలు, నాలో ఈ బలహీనత ఉందయ్యా, మాలో ఈ బలహీనత ఉందయ్యా అని మీకు ప్రార్థిస్తుండగా వారి వారి బలహీనతలను కూడా దూరపరిచి శక్తితో యుక్తితో నింపి విజయాన్ని వారి జీవితాలలో అనుగ్రహించమని ఈ దినపు దీవెనలతో వారిని నింపండి. ఈ దినాన వెడ్డింగ్ యానివర్సరీ, బర్త్డే జరిగించుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డలను దర్శించి గొప్ప మేలు ఆశీర్వాదం వారి జీవితాలలో అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.